ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర 18వ మహాసభ రాజమండ్రిలో జరుగుతోంది. జనవరి 8, 9, 10 తేదీల్లో దీన్ని జయప్రదం చేయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా కార్యవర్గం విజ్ఞప్తి చేస్తుంది. ఇక్కడ రైతాంగాన్ని ఈరోజు రైతుల పక్షాన నిఖరంగా పోరాటాలు చేస్తుంది ఈ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. మరి తోటపల్లి ఆధునీకరణ కానీ, జంపరకోట ప్రాజెక్ట్ పెండింగ్ పనులు పూర్తి చేయాలని, అలాగనే పెద్దగడ్డ, జంజావతి, పెదనంకలం, సీతానగరం, వెంగళరాయ సాగర్లో ఏదైతే రైతాంగానికి జరుగుతున్న నష్టం ఉందో, ఖరీఫ్ సీజన్లో సాగునీరు ఇవ్వలేని దీనస్థితి ఉందో దీని మీద తక్షణమే స్పందించాలని, అలాగే ప్రధానంగా ధాన్యం ధరలకు సంబంధించి దళారులు, మిల్లర్లు రైతులను దోచుకుంటుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రైతు పక్షం నుండి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ రైతు ఈరోజు ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి మిల్లర్లకి ఇక్కడ ధాన్యాన్ని తరలించాలని చెప్పి మా విజ్ఞప్తి మేరకు గత సీజన్లో కలెక్టర్ గారు ఇక్కడ నుంచి పండుగ పోయిన తర్వాత తరలించారు. ఈ ఏడాది మేము ముందుగానే చెప్పాం, నవంబర్ 20 తేదీన ధర్నా చేస్తూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఈ ఏడాది సంపద రకం అనేది ఈ జిల్లాలో విపరీతంగా పెరిగింది కారణాల రీత్యా. కనుక సంపద రకం ముక్కవుదని పేరుతో ఇక్కడ మిల్లర్లు రైతుని దగా చేసే పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి రక్షణ కావాలంటే పండగ ముందు ఇతర జిల్లాలకు ఇక్కడ నుంచి రవాణా చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పి మేము అడిగాం, లైన్ ఇవ్వండి అని లైన్కి. ఆ విధంగా ఇప్పుడు ఈ రోజు నుంచి అనగా డిసెంబరు 20 నుంచి మరి లైన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కొనసాగించాలి, కనీసం 10-15 రోజులు కొనసాగిస్తే రైతాంగం సుభిష్టంగా ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధరలకే ఈ రైతులు అమ్ముకోగలుగుతారు. లేకపోతే ఇప్పటికే మిల్లర్లు 42 కేజీలతో పాటు అదనంగా 300 కేజీలు తీసుకుంటున్నారు. అంటే 80 కేజీల బస్తా 84 కేజీల 300 గ్రాములు ఇస్తే కానీ ఇక్కడ మిల్లర్లు రైతు నుంచి సేకరించడానికి ఇష్టపడడం లేదు. ఇదే క్రమంలో ఇక తడిసినవి లేదా రంగుమారిన ధాన్యాన్ని ఆధారం చేసుకుని మరింత రైతుని దిగజార్చడానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో లైన్ అనేది చాలా అవసరం. ఆ అవసరం తగినట్టుగా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకున్నారు, ధన్యవాదాలు. అదే సందర్భంలో జంబ్లింగ్ విధానం మరి గత సంవత్సరంలో పోరాటం చేసిన తర్వాత ఆ అనుభవాలు బట్టి మేము చెప్పిన నేపథ్యంలోనే మరి గవర్నమెంట్ కూడా ఆలోచించి ఈ జంబిలింగ్ విధానాన్ని కూడా రద్దు చేసింది. ఏదైతే జంబిలింగ్ విధానం మిల్లర్కి రైతుకి సంబంధం లేకుండా ఉండాలనే ప్రభుత్వ ఉద్దేశము, దానికి గండి కొడుతూ ఇక్కడ ముందస్తుగానే ఈ ఆర్థిక కేంద్రంలోనే అలాగనే ఏదైతే వాహనాలు ప్రైవేట్ ఉన్నాయో వాళ్ళు రైతుల్ని భయపెట్టేసి అదనంగా 5 కేజీలు ఈ తీసుకోవడం జరుగుతుంది. దీన్ని రద్దు చేయడానికి ఈ జంబిలింగ్ విధానం ఎంత దూరం అయితే ప్రయోజనం లేదని చెప్పిన తర్వాత అది కూడా ప్రభుత్వం విరమించుకుంది. ఈ రెండింటి నేపథ్యంలో ధన్యవాదాలు. అయితే లైన్ అనేది మరొక 10 రోజులు కనీసం ఇక్కడ కొనసాగిస్తే సఫిషియెంట్గా రైతాంగం మరి అవసరమైన మేరకు రైతుకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇది జనవరి ఫస్ట్ వీక్ వరకు కూడా ఈ లైన్ అనేది ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.